హాయ్ అండి, welcome to Sandhya Homemade. పండుగ వచ్చిందంటేనే ఇల్లంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాము. క్లీనింగ్కి ఏదో ఒక లిక్విడ్ బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండానే ఇంట్లోనే ఆల్ ఇన్ వన్ లిక్విడ్ ఒకటి తయారు చేసేసుకుందామా. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఒక కప్పు వరకు కుంకుడుకాయలను కొట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి లెమన్స్ మీ దగ్గర ఫ్రెష్ ఉంటే అవి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఇంట్లో నిమ్మకాయలతో ఏదో ఒక రెసిపీ చేస్తున్నప్పుడు మిగిలిన తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాను. అవి కొన్ని, అలాగే ఒక లెమన్ యాడ్ చేశాను. కావాలంటే ఒక నాలుగైదు నిమ్మకాయలను కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు కల్లుప్పు కూడా యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ అయితే వేయించేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మనకి ఇలా బోల్డ్ అంత నురగ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ ఎక్కువే పడతాయండి, మనం చూసుకొని వేసుకోవడమే. అలా ఉడికించేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, దాంట్లోకి ఇదంతా వేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా వాటర్ చాలా పడతాయి. నేనైతే ఒక ఫుల్ బాటిల్ వరకు యాడ్ చేశాను. అయినా మనకు నురగ చూసారు కదా, ఇంకా వస్తూనే ఉంటుందన్నమాట. ఆ పిప్ప అంతా ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయినర్ పెట్టేసుకొని అసలు పిప్పి లేకుండా స్ట్రెయిన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు వంట సోడా ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని తర్వాత మన దగ్గర వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లోకి వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెలంతా మనం యూజ్ చేసుకోవచ్చు. మనం సోప్ యూజ్ చేసినప్పుడు చేతులు కూడా పాడవుతాయి కొంచెం. ఈ లిక్విడ్ వల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ లిక్విడ్ని వేటికి యూజ్ చేస్తామో ఫుల్ వీడియోలో షేర్ చేశాను, చూసేయండి.